హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మనము దోసకాయ పచ్చడి చేద్దాం. ఇవి బుడమ దోసకాయలతో పచ్చడి. ఇవి కేవలం పచ్చడి కోసం మాత్రమే యూజ్ చేస్తారు. ఈ విధంగా ఉంటాయి, చిన్న సైజులో కూడా ఉంటాయి, ఈ కొంచెం ఈ సైజులో కూడా పెద్దగా ఉంటాయి. ఇవి కూడా పచ్చడికి యూజ్ చేస్తారు. ఇప్పుడు ఏ విధంగా చేయాలో మనం ఇంకా ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో దోసకాయల్ని మాత్రం ఈ విధంగా కట్ చేసుకుందాం. చిన్న సైజ్ బుడమ దోసకాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. ఇవేమో కొంచెం పెద్ద సైజు. చూడండి, ఈ విధంగా అయితే మనం దోసకాయల్ని కట్ చేసుకొని బౌల్లో అయితే వేసుకుందాం. గింజలతోనే కట్ చేసుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ కట్ చేసుకున్నాక ఇందులో ఉప్పు పసుపు అయితే వేస్తున్నాను చూడండి. ఈ ఉప్పు పసుపు ఎందుకంటే దోసకాయల్లో నుంచి వాటర్ ఊరుతుంది. అలా వాటర్ రావడం వల్ల దోసకాయల నుంచి వాటర్ కంటెంట్ ఉండకపోతే పచ్చడి చాలా బాగా నిల్వ ఉంటుంది. లేకపోతే ఆ దోసకాయల్లో వాటర్ ఉంటే మాత్రం పచ్చడి ఖరాబ్ అవుతుంది, నిల్వ ఉండదు. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి పావుగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఆలోపు మనము ఇందులో కావాల్సిన జీలకర్ర మెంతుల పొడిని అయితే వేసుకుందాము. మెంతులు ఇంకా ఆవాలు జీలకర్ర ఈ మూడింటిని అయితే మనం వేయించుకోవాలి. నేనైతే సపరేట్ సపరేట్గా వేయించుతున్నాను ఒక్కొక్కటి. ఈ విధంగా ఇవన్నీ వేయించుకొని అయితే పక్కన పెట్టుకుందాం. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఎంత పడతాయో అంత అయితే వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత
బ్లెండర్లో వేసి గ్రైండ్ చేశాను నేనైతే. ఈ విధంగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని అయితే మనం పక్కన పెట్టుకోవాలి చూడండి. ఆ తర్వాత మనం ఇంకా ఈ పచ్చళ్ళలోకి కావాల్సిన వెల్లుల్లిని కూడా తీసుకుందాం. వెల్లుల్లిని కూడా పొట్టు తీసి ఈ విధంగా దంచుకోవాలి. నార్మల్గా దంచితే సరిపోతుంది, కచ్చపచ్చగా, మెత్తగా అవసరం లేదు పచ్చడి కాబట్టి. చూడండి, ఈ విధంగా దంచి వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత పోపు అయితే వేసుకుందాం. ఇంకా కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. కడాయి కొంచెం హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆయిల్ వేస్తున్నాను. మేమైతే పల్లి నూనె వేసాము పచ్చళ్ళలోకి, చాలా బాగుంటుంది ఈ నూనె. 3 స్పూన్స్ ఆయిల్ అయితే పట్టింది, 3 స్పూన్స్ వేస్తున్నాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయాక అందులో ఫస్ట్ అయితే మనము కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ఉంది కదా, దానినైతే వేసాను. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది ఫస్ట్ వేస్తే.
వెల్లుల్లిని వేసుకున్నాక నెక్స్ట్ మనమైతే దీన్ని ఒక సెకండ్ అలా ఆయిల్లో వెయిట్ చేశాక తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకుంటే ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అవుతుంది. మనం ఇవన్నీ లాస్ట్లో వేస్తే వేగడానికి టైం పడుతుంది, అందుకని ఫస్ట్ వీటిని వేసుకోవాలి. ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లి ఇవి బాగా ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి వెల్లుల్లి ఇంకా ఈ ఎండుమిర్చి కూడా పచ్చళ్ళలో. తర్వాత కరివేపాకుని కూడా వేస్తున్నాను చూడండి. కరివేపాకు కూడా వేసి కాసేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో.
ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ పొడిని అయితే వేస్తున్నాను చూడండి. ఇలాంటి నిల్వ పచ్చళ్ళలో ఇంగువ పొడి వేస్తే కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ పొడి వేసిన తర్వాత లాస్ట్లో జీలకర్ర, ఆవాలు, ఇంకా కొద్దిగా మినపప్పు పోపులు అయితే వేస్తున్నాను చూడండి. వీటిని ఫస్ట్లో వేస్తే అవి మాడిపోతాయి, అందుకని నేను లాస్ట్లో వేస్తున్నాను చూడండి. ఆలోపు అయితే మంచిగా ఇందులో వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆ నూనె వేడికి మాత్రం ఇవి కూడా మంచిగా వేడవుతాయి. ఇవన్నీ వేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా పసుపునైతే వేసుకోవాలి. పసుపు ఫస్టే వేస్తే మాడిపోతుంది, అందుకని పసుపుని లాస్ట్లో వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని ఒక్క 2 మినిట్స్ ఉంచాక మనం ఈ విధంగా పోపుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేశాను చూడండి. ఇంకా పోపులు అన్నీ వేగాయి మంచిగా. ఇప్పుడు పోపునైతే కాసేపు చల్లారిద్దాం, పక్కన పెట్టుకుందాము. ఆలోపు మనం దోసకాయలను అయితే ఉప్పు పసుపు వేసి పెట్టాం కదా చూడండి. ఇందులో వాటర్ అయితే వచ్చాయి చూడండి. దోసకాయలో ఉన్న వాటర్ అయితే బయటికి వచ్చాయి. ఇప్పుడు మనం ఈ గింజల్ని కూడా సపరేట్ చేయాలి చూడండి. వీటిని బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలపాలి. కలిపితే వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. కలిపిన తర్వాత మనం 2 హ్యాండ్స్తో గట్టిగా ఇలా వాటర్ ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మొత్తం తీసేయాలి. ఇంకా ఏమైనా ఉంటే చూడండి వాటర్ అయితే వస్తున్నాయి కదా, ఆ వాటర్ని మొత్తం తీసేసి సపరేట్గా పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, గింజలు కూడా వెళ్ళిపోతాయి కొన్ని. ఇంకా కొన్ని గింజలు ఉంటే ఏమైనా ఉంటే మనం వాటిని తర్వాత తీసేసుకోవచ్చు. గింజలు ఉన్నా పర్లేదు, నచ్చితే ఉంచుకోండి, లేదంటే ఇన్ని గింజలు ఉంటే పచ్చళ్ళలో మొత్తం గింజలే కనపడతాయి. అందుకని కొన్ని గింజలను అయితే తీసేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే మనం వాటర్ని అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా దోసకాయల్లో ఉన్న వాటర్ మొత్తం అయితే తీసేసాను. ఇంకా అక్కడక్కడ గింజలు ఉంటే కూడా తీసేస్తాను. లాస్ట్లో ఈ విధంగా అయితే అవ్వాలి దోసకాయలు. ఇప్పుడు మనం ఇంకా పచ్చడి అయితే కలుపుకుందాము. ఇంకో గిన్నెలో ఈ దోసకాయలను అయితే వేస్తున్నాను చూడండి. గింజలు లైట్గా అక్కడక్కడ ఉన్నాయి. వాటర్ కంటెంట్ కూడా దోసకాయల్లో ఏమీ లేదు. అలాంటప్పుడు మొత్తం మనం ఇంకా పచ్చడి కలుపుకోవాలి. దోసకాయలు మాత్రము ఇంకా తడిగా ఉండకూడదు, వాటర్తో ఉండకూడదు. తర్వాత వాటర్ లేదు అనుకున్నప్పుడు మాత్రం మనం ఈ పచ్చళ్ళలో ఇంకా కారం కలుపుకోవాలి. నేనైతే 4.5 స్పూన్లు అయితే కారం వేసాను, 3 స్పూన్స్ అయితే ఉప్పు వేసాను. ఇంకా మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి కూడా కలిపాను. ఈ విధంగా మొత్తం దోసకాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి. చూడండి, ఇవన్నీ మాత్రం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కారం పొడి మొత్తం దోసకాయలకి పట్టాలి బాగా. ఉప్పు కారం దోసకాయలకు పడితేనే ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా దోసకాయలకు మొత్తం ఈ కారం పొడి ఇంకా మనం వేసుకున్న పొడులు మొత్తం పట్టినాయి అన్నాక ఇంకా మనం ఆయిల్ అయితే కలుపుకోవాలి. ఆయిల్ అయితే చల్లారిపోయింది. మనము ఇవి పావు గంట సేపు నానబెట్టడం కంటే ముందే మనము ఈ పోపు అయితే వేసుకున్నాం కదా, అందుకని పోపు చల్లారింది. పోపు చల్లారినాక కలుపుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి, కలర్ కూడా చేంజ్ అవ్వవు. అందుకని పోపు చల్లారిన తర్వాత కలుపుకోవాలి. చూడండి, పోపు వేసి ఈ విధంగా అయితే కలుపుకున్నాను. చాలా బాగుంది పచ్చడి మాత్రం. నేను కారం అయితే కొలతలతో వేయలేదు, అందాజలాగా వేసాను. నాకు కొలతలతో కంటే ఎక్కువగా ఈ అందాజ వేస్తేనే అర్థమవుతుంది, అందుకని నేను అలా వేసాను. ఈ విధంగా అయితే మొత్తం ముక్కలకి పట్టించుకున్నాను. కారం, ఉప్పు, ఇంకా జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి, లాస్ట్లో ఈ పోపు ఆయిల్ ఇవన్నీ ముక్కలకైతే బాగా పట్టాయి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనము ఉప్పు కారం మంచిగా కరెక్ట్ సరిపోతే నెల రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. వాటర్ లేకుండా ఉండాలి మెయిన్ దోసకాయలు. ఇప్పుడు ఈ సీజన్లో దోసకాయలు వస్తాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe.